నేటి నుంచి 4 లేబర్ కోడ్ల అమలు నేపథ్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆందోళనలు, తక్షణమే రద్దు చేయాలని డిమాండ్. లేబర్ కోడ్స్ అమలు ఉత్తర్వులను కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని, కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్స్ రద్దు చేసి కార్మిక చట్టాలను పకడ్బందీగా చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. శనివారం parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ వద్ద CITU, AITUC, IFTU, CPI ML liberation, రైతు కూలీ సంఘం, గ్రామీణ పేదల సంఘం, టీఎస్యూసీ, గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి GO ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మన్మథరావు మాట్లాడుతూ కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని పలుమార్లు సమ్మెలో నిరసన తెలియజేసినా కేంద్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని ఎద్దేవా చేశారు. వలస పాలనకు మించి బానిసత్వాన్ని కార్మిక వర్గం మీద రుద్దేందుకు, కార్పొరేటర్లకు కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేందుకు 4 లేబర్ కోడ్స్లో అనేక రకమైన కార్మిక వ్యతిరేక మార్పులను జొప్పించారని ఆరోపించారు. లేబర్ కోడ్స్ అమలును వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మికులని దగా చేసే విధంగా, కార్మిక చట్టాలను రద్దు చేసే విధంగా, కార్మిక హక్కులను, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, సంఘం పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు రద్దు చేసే విధంగా నిన్న మోడీ ఈరోజు బీహార్ ఎన్నికలు జరిగిన తర్వాత ఏదైతే 22 కార్మిక చట్టాలను స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్రం తర్వాత పోరాడి ప్రాణాలకు తెగించి సాధించుకున్నటువంటి చట్టాలని 4 లేబర్ కోడ్ల రూపంలో అమలు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేశారు. ఒత్తిడిలో భాగంగానే నిన్న మోడీ బీహార్ ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు లేబర్ కోడ్లు అమలు చేయాలని నోటిఫైని విడుదల చేశారు. ఇచ్చినటువంటి నోటిఫైని వెంటనే రద్దు చేయాలి. కార్మికుల యొక్క శ్రమని దోపిడీ చేయడాన్ని, కార్పొరేట్లకి నైవేద్యం పెట్టడాన్ని తగ్గించుకోవాలి అని చెప్పి ఈరోజు వామపక్ష ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించాము. భవిష్యత్తు పోరాటాలకి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీనాక్షి గురించి నువ్వేం ఆలోచించకు.